విశ్రాంత ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని ఖమ్మం నగరంలో బస్ డిపో రోడ్డు నుంచి ర్యాలీ నిర్వహించి వైస్ చైర్మన్ మరియు ఖమ్మం ఇన్ఛార్జి మేనేజర్ కి, మేనేజర్ డైరెక్టర్ కి వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ విశ్రాంత ఉద్యోగులకు బకాయిలను వెంటనే విడుదల చేయాలని, మా సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు. ఖమ్మం రీజనల్ అధ్యక్షులు, ఖమ్మం రాష్ట్ర అధ్యక్షులు, ఉమ్మడి ఖమ్మం జిల్లా విశ్రాంతి ఆర్టీసీ ఉద్యోగస్తులు తదితరులు పాల్గొన్నారు.
పట్టుకోండి, మీరు కూడా తెచ్చినట్టు ఉండండి.
రిటైర్డ్ ఆర్టీసీ కార్మికుల ఐక్యత, రిటైర్డ్ ఆర్టీసీ కార్మికుల ఐక్యత. రెండు వేల పదిహేడు పిఆర్సీ ఏరియస్ వెంటనే, రెండు వేల పదిహేడు ఏరియస్ వెంటనే, రెండు వేల పదిహేడు ఏరియస్ వెంటనే, రెండు వేల ఇరవై ఏడు పే స్కేల్ వెంటనే, రెండు వేల ఇరవై ఏడు పే స్కేల్ వెంటనే, రెండు వేల పదిహేడు పే స్కేల్ ఏరియస్ వెంటనే. సూపర్ లగ్జరీలో ఆర్టీసీ కార్మిక ప్రయాణం ఉచిత సౌకర్యం, సూపర్ లగ్జరీలో ప్రయాణ సౌకర్యం, సూపర్ లగ్జరీలో ప్రయాణ సౌకర్యం, సూపర్ లగ్జరీలో ప్రయాణ సౌకర్యం, తార్నాక హాస్పిటల్లో మెరుగైన సౌకర్యం, తార్నాక హాస్పిటల్లో మెరుగైన సౌకర్యం. మా కోరికలు తీరేంత వరకు, మా కోరికలు తీరేంత వరకు. అలాగే కార్మిక సోదరులందరికీ ధన్యవాదాలు.
ఆర్గనైజింగ్ సెక్రటరీని. నా పేరు గడ్డం శ్రీనివాసరావు, సత్తుపల్లి మాది. అయితే ఇప్పుడు ఈ ప్రధాన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఆర్టీఎస్ ఏరియర్స్ ప్లస్ అట్లానే ఎన్కాష్మెంట్ లీవులు డబ్బులు కూడా ఇంకా కొంతమందికి ఇవ్వాలి అయ్యి. ఎందుకంటే అందరూ కూడా దాదాపు అరవై సంవత్సరాల తర్వాత రిటైర్డ్ అయ్యి అందరూ ముస ముసలోళ్ళు అయిపోయి చాలామంది మరణించడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వము కానీ యాజమాన్యం కానీ దయచేసి మేమందరం ముసలోళ్ళు అయిపోయాం, మేము ఎట్లాంటి ధర్నాలు లేకుంటే రాస్తారోకోలు లేకపోతే నిరాహార దీక్షలు చేసే ఓపిక లేదు. కాబట్టి చివరి క్షణంలో రిటైర్డ్ అయిన వాడు సుఖంగా ఉండాలని ప్రభుత్వము ప్లస్ దానితో పాటు యాజమాన్యం కూడా ఆలోచించి మాకు రావాల్సిన బకాయిలు మేముండగానే ఇస్తే మేము కూడా కొంచెం సంతోషిస్తాం. అదేవిధంగా మా భార్య పిల్లలు కూడా కొంత సంతోషిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ యొక్క చిన్న మెమోరాండం ఇవ్వడం కోసం మాత్రమే మేము ఇక్కడ ఆర్ఎం గారి ఆఫీస్కి రావడం జరిగింది. అంతే తప్ప మిగతా ఎట్లాంటి ఆందోళన కానీ ఏవి చేయకుండా సంక్షేమంగా క్షేమంగా అందరం కూడా తిరిగి వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జిల్లా ప్రెసిడెంట్ని ఈరోజు ఇరవై తారీఖు ధర్నాకి పిలుపునిచ్చాను. పిలుపునియటంలో కొత్తగూడెం, సత్తుపల్లి, భద్రాచలం, మధుర చాలా బ్రహ్మాండంగా నా యొక్క కోరిక మీద అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని బాగా చేశారు, విజయవంతం చేశారు. వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. అలాగనే మనం ఎప్పుడూ కార్మికులకి ఏ ఆపద వచ్చినా ఇంటికెళ్ళి మనం ముప్పై వేలు కూడా నిన్న ఒక మనిషి చనిపోతే ఎమ్మటే ముప్పై వేలు ఇచ్చేసి తీసుకొని ఇది ఇచ్చాం. అలాంటి కార్యక్రమాలు మనం చేయాలి. ఇప్పుడు పెద్దలు చెప్పారు మాకు రావాల్సినవన్నీ, కానీ అవి వచ్చేవి కూడా సూపర్వైజర్ సిస్టమ్ ఒక దొంగ యూనియన్ పెట్టుకొని మాకు చెడగొడుతున్నారు. అలాంటి పని చేయొద్దని మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటున్నా. మీరు సాధించుకోండి, మేము సాధించిన వద్దని చెప్పొద్దు. అలాగనే ఇక్కడ వచ్చిన వర్కర్స్ అందరికి కూడా, రిటైర్డ్ సంఘం కార్మికులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. Thank you.
కార్మికుల పరిష్కార సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఇవాళ అన్ని జిల్లాలలో జర ధర్నా కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయం మేరకు ఇవాళ ఖమ్మం జిల్లా కూడా అన్ని డిపోల నుంచి సత్తుపల్లి, మధిర, కొత్తగూడెం, భద్రాచలం అన్ని డిపోల నుంచి కార్మికులు వచ్చి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించారు. చాలా ఇబ్బందులు పడుతున్న రిటైర్డ్ కార్మికులకు రావాల్సిన బకాయిలన్నీ కూడా వెంటనే చెల్లించి మిగతా సమస్యలు కూడా త్వరలో పూర్తి చేయాలని మేము యాజమాన్యాన్ని, గవర్నమెంట్ని డిమాండ్ చేస్తాం.
నేను A P S R T C sorry T G S R T C retired employees అసోసియేషన్కి రాష్ట్ర ప్రధాన ఉపాధ్యక్షుడిని. ఈరోజు ఆర్టీసీ కార్మికుల యొక్క రిటైర్డ్ కార్మికుల యొక్క సమస్యల పరిష్కారం కోరుతూ పెద్ద ఎత్తున అన్ని జిల్లాలలో ధర్నా కార్యక్రమాలు నిర్వహించాలని మాకు రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకి ఇవాళ ఖమ్మం రీజనల్ ఆఫీస్ ముందు ధర్నా చేశాం. ఈ ధర్నాలో ప్రధానమైనటువంటి డిమాండ్ రెండు వేల పదిహేడులో ఆర్పీఎస్ అయిపోతే ఇంతవరకు వారికి రావాల్సినటువంటి బకాయిలు, దానికి సంబంధించినటువంటి అమౌంట్స్ ఏమీ పే చేయలేదు. అందుకోసం తొమ్మిది సంవత్సరాలు సుమారుగా కావస్తున్నప్పటికీ ఆ పే చేయనటువంటి వెంట ఏరియాస్ని వెంటనే పే చేయాలని ఒక డిమాండ్.
భద్రం.
అట్లాగే ఆర్టీసీ కార్మికుల రిటైర్డ్ ఆర్టీసీ కార్మికుల యొక్క భార్యాభర్తలకి సూపర్ లగ్జరీ బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణానికి అనుమతించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఎస్ఆర్బిఎస్ ఏదైతే పెన్షన్ దానికి ఇవ్వాల్సినటువంటి లైఫ్ సర్టిఫికెట్స్ని ఆన్లైన్ చేయాలనేది ఒక డిమాండ్. అట్లాగే తార్నాక హాస్పిటల్లో ఆర్టీసీ రిటైర్డ్ కార్మికుల యొక్క సౌకర్యాలు పెంచాలనేది ప్రధానంగా డిమాండ్. అట్లాగే కొంతమంది రిటైర్ అయినప్పుడు అవగాహన లేక మన రిటైర్డ్ ఎంప్లాయీస్ మెడికల్ స్కీమ్లో చేరినటువంటి కార్మికులకి మరొక అవకాశం ఇచ్చి వాళ్ళని అందులో చేర్చుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా చేసి రీజనల్ మేనేజర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది.